T20 world cup 2026కి ముందు శ్రీలంక జట్టు కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని జట్ల కంటే ఆలస్యంగా స్క్వాడ్ను ప్రకటించిన శ్రీలంక జట్టులోకి కమిందు మెండిస్ను మళ్లీ తీసుకుంటూ కీలక ఆటగాడు ధనంజయ డిసిల్వాను తప్పించింది. ఈ నిర్ణయం ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో చర్చకు దారితీస్తుంది. ఇటీవల కాలంలో టీ20 ఫార్మాట్లో కమిందు మెండిస్ ఆశించిన స్థాయిలో రాణించలేకపోయినా సెలెక్టర్లు అతని అనుభవం, మధ్య వరుసలో నిలకడగా ఆడే సామర్థ్యంపై నమ్మకం పెట్టుకున్నారు. ఇప్పటి వరకు 35 టీ20లో అంతర్జాతీయ మ్యాచ్ల్లో 540 పరుగులు చేసిన కమిందు ఈసారి వరల్డ్ కప్లో కీలక పాత్ర పోషిస్తాడని జట్టు యాజమాన్యం భావిస్తుంది. మరోవైపు ధనంజయ డిసిల్వా ఇటీవల సిరీస్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. ఈ ఏడాది 3 ఇన్నింగ్స్లో కేవలం 43 పరుగులు మాత్రమే చేయడంతో పాటు ఒకే ఒక్క వికెట్ మాత్రమే పడగొట్టాడు. ఈ కారణంతోనే సెలెక్టర్లు అతన్ని జట్టులోకి తీసుకోకుండా మరింత స్థిరమైన ఆటగాళ్లపై దృష్టి పెట్టారు. ఈ టోర్నమెంట్లో శ్రీలంక జట్టుకు దాసున్ షనక కెప్టెన్గా కొనసాగనున్నాడు. అతని ఆల్రౌండర్ ప్రదర్శన, నాయకత్వం జట్టుకు కీలకంగా మారనుంది. బ్యాటింగ్ విభాగంలో పాతుమ్ నిస్సాంక, కుషాల్ మెండిస్, చరిత అసలంక, కుషాల్ పరేరా వంటి అనుభవజ్ఞులు ఉండడంతో జట్టు బలంగా కనిపిస్తుంది. యువ ఆటగాడు పవన్ రత్నాయకే కూడా ఈసారి జట్టులో చోటు సంపాదించాడు. ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో అతను చేసిన శతకం, టీ20లో వేగంగా చేసిన పరుగులు సెలెక్టర్లను ఆకట్టుకున్నాయి. భవిష్యత్తు స్టార్గా అతనిపై అంచనాలు పెరిగాయి. బౌలింగ్ విభాగంలో వనిందు హసరంక, మహీష్ తీక్షణ స్పిన్ దళానికి నాయకత్వం వహిస్తుండగా పేస్ విభాగంలో దుష్మంత చమీరా, మతీషా పదిరానా కీలక పాత్ర పోషించనున్నారు. అయితే ప్రమోద్ మధుషాన్, సునాన్ తుషారా, బినునా ఫెర్నాండోలకు ఈసారి జట్టులో అవకాశం దక్కలేదు. గ్రూప్ బిలో ఆస్ట్రేలియా, ఐర్లాండ్, ఒమాన్, జింబాబ్వే జట్లతో కలిసి శ్రీలంక పోటీ పడనుంది. కొలంబో, పల్లెకెలే వేదికలపై మ్యాచ్లు జరగనున్నాయి. సహా ఆతిథ్య దేశంగా బరిలోకి దిగుతున్న శ్రీలంక హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ను ఉపయోగించుకొని మరోసారి ట్రోఫీ సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2014లో భారత్పై గెలిచి టైటిల్ గెలిచిన జ్ఞాపకాలను అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు.